లేదు. ఓహో, పసివెధవ ముక్కు ముద్దు వస్తోందిరా.
వానిటిచ్చి నువ్వు వెళ్ళి తాతయ్య కాఫీ పెట్టరా.
ఎందుకురా, నేను ఎత్తుకుంటాను, నువ్వు నా గన్ను పట్టుకో.
పేల్చు పెట్టు, ఈ గన్ను మాత్రం వదిలిపెట్టవు.
పట్టు చొక్కా వేస్తే మహారాజులా ఉంటాడు చుంట. అడ్డే
ఏమిటి తాతయ్య ఏమైంది?
తడిపేశాడురా.
దానికి అంత ఆనందం ఇటు.
పర్వాలేదులే, చిన్నప్పుడు నువ్వు మాత్రం తడపలేదా? రేయ్, ఇది నీ దగ్గర ఎంత స్టాక్ ఉందో అంతా వదిలేసేయ్. ఇదేమిట్రా ఇంత వెచ్చగా ఉంది?
అదేమన్నా బాయిలర్లోంచి వస్తుందా? పిల్లల్లోంచేగా వస్తుంది.
కొంటే వెధవ మొత్తం ముంచెత్తాడు. ఓ వారం రోజుల నుంచి ఈ పని చేయలేదేమిట్రా నువ్వు?
తాతయ్య వాడు పెద్ద అయిన తర్వాత వాడిని అడుగు కనుక్కుంది గాలే.
కాఫీ తీసుకోండి తాతయ్య.
సీత వీడు ఏం చేశాడు చూసావా? తాతయ్య పంచా చొక్కా తడిపేశాడు. వాడిని తీసుకెళ్ళి.
అరే రే, ఇటివ్వండి, చొక్కా మారుస్తాను.
అరే ఒంటికెళ్ళాడంటే చొక్కా అంటావేంటి? లాగు మార్చి తీసుకురా.
మరి నేను వస్తాను రా.
అదేవిడు తాతయ్య కాఫీ?
కాఫీ వద్దు, కషాయం వద్దు, ఆస్తి గుడికి రాస్తానంటున్నా ముసల్ది.
ఆస్తి ఏమిటి తాతయ్య?
అది నీకు అర్థం కాదులే. నేను వెళ్ళి ముసల్దాన్ని ఆట ఆడిస్తాను. బస్సు టైం అయింది. కుర్రవధోకి నేను వెళ్ళానని చెప్పు.
ఈయన మాటలు ఊళ్ళోనూ అర్థం కావు, ఇక్కడ అర్థం కావు. పాప మా బామ్మ ఎలా చస్తుందో ఏమిటో. బహుశా ఈ కాఫీకి భయపడి పారిపోయింది.